నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
ఖబర్దార్ ఎన్ఎస్యుఐ గుండల్లారా, ఖబర్దార్ ఎన్ఎస్యుఐ గుండల్లారా, ఆడబిడ్డలపై అత్యాచారాల ఖబర్దార్ ఖబర్దార్, ఆడబిడ్డలపై అత్యాచారాల ఖబర్దార్ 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 ఖబర్దార్. బ్యాన్ చేయాలి విద్యార్థి విభాగం ఎన్ఎస్యుఐ వెంటనే బ్యాన్ చేయాలి, బ్యాన్ చేయాలి. ఆడబిడ్డలపై అత్యాచారాల ఖబర్దార్ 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 ఆడబిడ్డలపై అత్యాచారాల ఖబర్దార్ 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 ఖబర్దార్. ఏబీవీపీ జిందాబాద్, ఏబీవీపీ జిందాబాద్. We want justice, we want justice, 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 we want justice, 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 we want justice. Ban చేయాలి విద్యార్థి విభాగం ఎన్ఎస్యుఐని వెంటనే. సిగ్గు సిగ్గు విద్యార్థులపై అత్యాచారాల, సిగ్గు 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 విద్యార్థులపై అత్యాచారాల, సిగ్గు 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 ఆడబిడ్డలపై అత్యాచారాల, సిగ్గు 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 సిగ్గు. దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరుగుతుంది. ఏదైతే ఒక విద్యార్థి విభాగం అని చెప్పుతుంటూ ఈ రోజు కాలేజ్ క్యాంపస్లలో తిరుగుకుంటూ ఈ రోజు ఆడబిడ్డలపై అగత్యాలకు పాల్పడడం ఈ రోజు ఈ సిగ్గుచేటని చెప్పేసి ఈ రోజు రాజన్న సిరిసిల్ల జిల్లా శాఖ తరఫున తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు పొద్దున్న లేచి రాహుల్ గాంధీ రాజ్యాంగం పట్టుకొని తిరుగుతాడు కదా, ఆడబిడ్డలకు అన్యాయాలు జరగద్దు, ఆడబిడ్డలకు మనం మంచి కాపాడుకోవాలని చెప్పేసి ఈ రోజు రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా తిరుగుతాడు కదా, మరి నువ్వు రాజ్యాంగం పట్టుకొని తిరిగేది నీ రాజ్యాంగ రాజకీయ స్వలాభాల కోసమేనా అని చెప్పేసి సందర్భంగా రాహుల్ గాంధీ అడుగుతున్నాం. అదేవిధంగా ఈరోజు వెంటనే ఈ ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిని వెంటనే ఉరిశిక్ష ఉరిశిక్ష వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎన్ఎస్యుఐ విద్యార్థి విభాగాన్ని బ్యాన్ చేయాలని చెప్పేసి ఈరోజు ఈరోజు సిరిసిల్ల ఘటనతో మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఆడబిడ్డలకు ఎక్కడ అన్యాయం జరిగినా గానీ బరాబర్ ఏబీవీపీ వాటిని కూడా అరికడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎన్ఎస్ ఎన్ఎస్యుఐ నాయకులకు, ఎన్ఎస్యుఐ గుండాలకు ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, కాలేజ్ క్యాంపస్లకు కాలేజ్ క్యాంపస్లలో మిమ్మల్ని తిరగనీయమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎన్ఎస్యుఐ నాయకులు ఎవరైనా క్యాంపస్లకు వస్తే ఆడబిడ్డలకు కూడా చెప్తా ఉన్నా, తరిమి తరిమి కొట్టండి, మీకు ఏబీవీపీ అండగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఏబీవీపీ ఏబీవీపీ నాయకులు ఆడబిడ్డలకు మద్దతుగా నిలుస్తా ఆడబిడ్డల రక్షణకు మద్దతుగా నిలుస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఖబర్దార్ ఎన్ఎస్యుఐ గుండల్లారా, ఇటువంటి పనికిమాలిన చర్య మీరు చేపడితే ఇంకా ఈ భారతదేశంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు ఉధృతి చేస్తాం. మీ ఎన్ఎస్యుఐ గూండాలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు కర్రలతోటి మేము దాడులు కూడా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై. నా పేరు పూజన్ కార్తిక్, ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు.